హలో అండి, నేనైతే రేగిపళ్ళ వడలు చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. ఎలా చేశానంటే, ముందుగా రేగిపళ్ళని శుభ్రంగా కడుక్కున్నాను. తరువాత రోట్లో వేసుకొని రేగిపళ్ళల్లో ఉండే విత్తనాలు ముక్కలయ్యేలాగా దంచుకున్నాను. మొత్తం రేగిపళ్ళని ఇలా దంచుకున్నాను. తరువాత మిక్సీ గిన్నెలోకి జీలకర్ర, ఒక పది పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్టు, ఒక యాభై గ్రాముల బెల్లాన్ని తురుముకొని మిక్సీలోకి వేసుకొని మిక్సీకి పట్టేశాను. మిక్సీకి పట్టిన తర్వాత దంచి పెట్టుకున్న రేగిపళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీలోకి వేసుకొని మిక్సీకి పట్టేశాను. ఇలా మిక్సీకి పట్టుకున్న మిశ్రమాన్ని చేత్తో మళ్ళీ ఒకసారి కలుపుకొని వడల్లాగా ఒక్కొక్కటి ఒత్తుకొని ప్లాస్టిక్ కవర్ మీద వేశాను. ప్లాస్టిక్ కవరు మీద వేసిన తర్వాత ఎండలో పెట్టేశాను. ఒకరోజు ఎండితే వడల్లాగా తయారైపోతాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వడల్ని పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా బాగున్నాయండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉన్నాయి. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి.